ఇప్పుడు మార్క్స్ అధ్యాయంలో లోపల నుంచి బయటకు వస్తేనే దేహాన్ని అపవిత్రం చేస్తుంది. అది లోపల ఏముంటది? ఇవన్నీ మీరు విన్నటువంటి శరీర కార్యాలు మొత్తం కూడా లోపల ఉంటాయి. అది బయటికి రాకూడదు. బయటకు వచ్చిందని నీ దేహం ఏమైపోతుంది? అపవిత్రమైపోతుంది, కల్మషమైపోతుంది. దేహంలో ఉంటది, లో నుంచి బయటికి రాకూడదు. బయటికి వస్తే ప్రమాదం. బయటికి రాకుండా తన శరీరాన్ని మలినం చేసుకోకుండా, శరీరాన్ని బట్టి ఆత్మను మలినం చేసుకోకుండా యేసుక్రీస్తు వారు ఏ రీతిగా పవిత్రంగా బ్రతికాడో, మన శరీరంలో కూడా పాప నియమం ఉంటుంది, పాప స్వభావం ఉంటుంది. అంటే నాగుపాము ఉందండి, పాములో విషగ్రంథి ఉంటది, పాముల విషగ్రంథి ఉంటది. ఆ యొక్క విషగ్రంథి దాంట్లో ఉన్నంత వరకు పర్వాలేదు, బయటకు వచ్చిందనుకో ప్రమాదం. అది దేహానికి అంటదు. అంటే పాము అది విషగ్రంథిలో ఉంటది, కానీ ఆ దేహాల్లోనికి అంటది. అది అది కనుక బయటకు వచ్చి అంటుకుందా పాము కూడా చచ్చిపోయింది. అంటే నా మాటల సారాంశం ఏంటంటే, మన శరీరంలో కూడా పాప స్వభావం అనేది పుట్టిన దగ్గర నుంచి ప్రకృతి సంబంధమైనది కాబట్టి ఈ దేహము ఆ స్వభావం ఉంటుంది. యేసుక్రీస్తు వారికి కూడా ఉంది, మనకు కూడా ఉంది. యేసు ఏం చేశాడు? కళ్ళెం వేశాడు, కళ్ళెం వేశాడు, చిక్కం పెట్టాడు. ఇప్పుడు ఎద్దులు ఉన్నాయండి, ఎద్దుకి ఏం చేస్తారు? దానికి చిక్కం పెడతారు కదా. అలాగే శరీర కోరికలను మనం నెరవేర్చకుండా మనం దీనికి చిక్కం పెట్టాలి, చిక్కం పెట్టాలి. బాహ్య పురుషుడు వేరు, బయట.